Hello friends, welcome to our channel Lucky and Mom's Kitchen. Wow, yummy yummy chicken చూస్తున్నారు కదా. సో ఇదేంటంటే మన చర్చ్లో ఒక చిన్న మీటింగ్ ఉండే అనమాట. అక్కడ జరిగినటువంటి మీటింగ్ కోసము ఆల్మోస్ట్ ఒక 30 మెంబర్స్ వరకు ఫుడ్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో అందులో ఫస్ట్ ఏంటంటే చికెన్ కర్రీ. చూస్తున్నారు కదా ఎంత యమ్మీగా ఉందంటే అంత యమ్మీగా ఉంది, కలర్ఫుల్గా. సో జనరల్గా మనము ఇంతకుముందు కూడా నేను చూపించేశాను మీకు, అలానే చేస్తున్నారు. ఫస్ట్ ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ చికెన్ వేసి, ఆ తర్వాత కొంచెము కారము, ఉప్పు అట్లా అనమాట. జనరల్గా అవన్నీ వేసి అట్లా తయారు చేసింది అనమాట. ఇంకా లాస్ట్లో ఉడకడానికి వచ్చింది. దానికి ముందు అంటే ఈ ఉడకడానికి వచ్చింది కాబట్టి దానికి కావాల్సినటువంటి మసాలాలు కూడా ఇక్కడ రెడీ అయిపోతున్నాయి. ఇదిగోండి కొత్తిమీర, ఆ తర్వాత పుదీనా, ఇవన్నీ కూడా కలిపి అందులో వేసేస్తున్నారు. ఉప్పు సరిపోలేదు కాబట్టి ఉప్పు వేశారనమాట ఇప్పుడు. సో ఒక పక్క వచ్చేసి ఎండుమిర్చి కాల్చి చెక్క లవంగా వేసి దంచుతున్నారు అనమాట. రోట్లో దంచుతున్నారు. ఎండు కొబ్బరిని కాల్చి దానికి కొంచెం చెక్క లవంగా రెండు జోడించి దంచి ఇప్పుడు ఇది దించే ముందు దీంట్లో వేసేస్తారు. ఇదేంటంటే ఒక పక్క రైస్ అనేది రెడీ చేస్తారు. 30 మెంబర్స్ కాబట్టి మేమైతే ఈచ్ ఇప్పుడు కేజీకి 6 మెంబర్స్ are 5 members అలా వేసుకుంటాము ప్రతిసారి. అలాగా ఒక 6-7 కేజీస్ వరకు కూడా మేము రైస్ కుక్ చేస్తున్నారు ఇక్కడ. ఫస్ట్ అయితే ఆల్మోస్ట్ ఒక 30 మెంబర్స్కి అండి, 30 మెంబర్స్కి దగ్గర దగ్గర ఒక 7 కేజీస్ అంటే ఇప్పుడు ఆ డబ్బా కనిపిస్తుంది కదా మీకు, అది 5 కిలోల లెక్కన మేము కొలిచి పెట్టుకుంటాము. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఈజీగా మనం మెజర్ చేసుకోవడానికి అనమాట. సో ఒక పక్క నేను మీకు సాంబార్ కూడా రెడీ అయిపోయిందండి, సాంబార్ కూడా చూపించేస్తున్నాను. ఇదిగోండి యమ్మీ యమ్మీ సాంబార్ రెడీ. చూస్తున్నారు కదా, అబ్బా పొగలు వచ్చేస్తున్నాయి, ఎంత టేస్టీగా ఉంటుందో సాంబార్ అయితే. సో మరి ఒక పక్క అయితే రైస్ కడిగేస్తున్నారు. 7 కేజీస్ కాబట్టి ఆ డబ్బాతోటి ఇప్పుడు 1.5 వేసుకున్నారు కదా, దాంతో 3 వాటర్ పోస్తారనమాట. అంటే మనము జనరల్గా ఒక గ్లాస్కి 2 గ్లాసులు అన్నట్టుగా మరి లక్కీ వచ్చేసి హెల్ప్ చేస్తున్నాడు, వాటర్ పోస్తున్నాడు రైస్ కడగడానికి. ఒక పక్క అదిగోనండి ఒక చిన్న బాబు, ఇలా వీళ్ళందరూ పనిచేస్తూ ఉంటే నాకు ఒక చిన్న బాబు క్యాప్చర్ అయిపోయాడు మన కెమెరాలో. ఏంటి అంటే ఆ చిన్న బాబు ఏం చేస్తున్నాడు, చిన్న చీపురు తీసుకొని అక్కడ బుజ్జి బుజ్జిగా ఊడుస్తున్నాడు అనమాట. అది మీకు చూపించేస్తాను ఇప్పుడు. ప్రజెంట్ అయితే రైస్ కడిగేసి నానేసుకున్నారు. నానేసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీ చికెన్ కర్రీ అవుతుంది కదా, అది అయిన తర్వాత రైస్ పెట్టేస్తారనమాట. సో ఈలోపు ఈ రైస్ అనేది కొంచెం చాలా చక్కగా నానుతుంది. రైస్ ఎంత నానితే అంత బాగా వస్తుందండి. బాస్మతి రైస్ ఏమో అలా కాదు, ఎక్కువసేపు నానబెడితే బాస్మతి రైస్ విరిగిపోతుంది కదా. ఇదిగోండి ఆ చిన్న బాబుని చూపించేస్తాను చూడండి. వాడంత బుడ్డి బుడ్డి చేతులతోటి చీపురు పట్టుకొని ఎట్లా ఊడ్చేస్తున్నాడు కదా. అదిగోండి చూడండి, కొంచెం పాపం బరువు వేసింది, చీపురు అక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నాడు. సో ఇక్కడైతే చికెన్ ఇంకా దింపేయడానికి రెడీగా ఉంది. అబ్బా ఎంత గుమగుమలాడిపోతుంది కదండి మనకు. సో ఇట్లా వేడి వేడిగా ఉన్నప్పుడు తినేస్తే ఎంతమందికి ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి. సో చికెన్ అయితే అయిపోయింది, దంచినటువంటి మసాలా కూడా వేసేసారు. కొంచెం ఉప్పు చూసారనమాట, ఉప్పు చూసి ఉప్పు వేశారు. ఒక పక్క ఇదిగోండి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే భోజనాలకు వచ్చేసాము. రండి ఫ్రెండ్స్, మీరు కూడా అందరం కలిసి భోజనం చేసేద్దాము. ఇక్కడ చికెన్ అయిపోయింది ఒక పక్క, ఇదిగోండి సాంబార్. అంతేనండి. సో లాస్ట్ ఫైనల్ టచ్ ఏంటంటే మజా అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఈ చికెన్ కర్రీ ఏదైతే ఉందో అది చాలా ఇష్టమైనటువంటి కర్రీ. సో ఫైనల్ టచ్ అనేది మజాతో వచ్చేసింది.